జై జై భీమ్ బాబా జై జై భీమ్.
తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా గద్దర్ కూతురు వెన్నెలక్క. తెలంగాణ సంస్కృతి సారథి చైర్పర్సన్గా గద్దర్ కూతురు డాక్టర్ గుమ్మడి వెన్నెల నియమిస్తూ ప్రభుత్వం శనివారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం చేసేందుకు డాక్టర్ వెన్నెలను ప్రభుత్వ ఆదేశాల మేరకు నియమిస్తున్నట్లు ప్రిన్సిపల్ సెక్రటరీ వెల్లడించారు. ప్రభుత్వ కార్యకలాపాలపై ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు తెలంగాణ సాంస్కృతిక చదువుతూ ఔన్నత్యాన్ని ఇనుమడించే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. గతంలో తెలంగాణ సంస్కృతి సారథిగా రసమయి బాలకిషన్ పనిచేసిన నేపథ్యం కూడా ఉంది. ఇప్పుడైతే ఏదైతే గద్దరన్న ఆ కోరికను, గద్దరన్న ఆలోచన విధానాన్ని, గద్దరన్న సామాజిక కోణంలో అనేక అంశాలపైన సుదీర్ఘంగా మాట్లాడేటువంటి గొప్ప మేధావి. ఆయన చనిపోయి సంవత్సరం దగ్గరికి వస్తున్న తరుణం ఉంది. కానీ అంత భయంకరమైనటువంటి వేదనను కూడా దిగమింగుకొని సమాజంలో తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, తెలంగాణ రాష్ట్రంలో అణగారిన వర్గాల గుండె చప్పుడుగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా బుద్ధుడి ఆలోచన విధానాన్ని భుజస్కంధాలపై మోసుకొని ఇలా ఎన్నో వేల మంది, లక్షలాది మంది గుండె చప్పుడుగా ఉన్నటువంటి గద్దరన్న ఆయన ఆశయాన్ని నెరవేర్చే విధంగా గద్దరన్న వెన్నెల రూపంలో ఉన్నాడనే చెప్పడానికి ఇలా ప్రభుత్వము సంస్కృతికి సారథిగా బాధ్యతలు కూడా చేపట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ విషయంలో అనేక మంది కూడా గద్దరన్న మళ్ళీ బతికే ఉన్నాడు అనేటువంటి రూపంలో ఇలా వెన్నెలక్క కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అది.